లక్ష్మి,
ఏంటండి?
టీ పెట్టు.
సరే పెడతాను, ఒక్క నిమిషం.
మంచిగా పెట్టు.
మంచిగా పెట్టాలా? అంటే ప్రతిసారి నేను చండాలంగా పెడుతున్నానా? ఏమండి టీ? టీ ఎలా ఉందండి?
బాగానే ఉంది, కానీ మొన్న పెట్టింది ఇంకా బాగుండే.
అవునా? ఆ రోజు బాగా చేశానా? ఎప్పుడూ పెట్టినట్టే పెట్టానండి, స్పెషల్గా అయితే ఏమీ కలపలేదు. సర్లేండి, మీరు తాగండి.
ఈరోజు ఏమైనా స్పెషల్ చేయొచ్చు కదా.
స్పెషలా? మిరపకాయ బజ్జీలు చేయనా?
ఆ చెయ్యి చెయ్యి. పోయిన వారం చేసిన చూడు, అట్లా చెయ్యి.
వారం క్రితం ఎలా చేశాను? ఎప్పుడు చేసేలాగే చేశానండి, స్పెషల్గా ఏం చేశాను? బాగున్నాయా ఆ రోజు?
అవి సూపర్ ఉండే.
సరే చేస్తానులేండి. ఎలా చేశాను ఆ రోజు? ఎప్పుడు చేసేలాగానే చేశాను కదా, బాగున్నాయంటారేంటి? మరి ఆ రోజు చెప్పలేదు. కర్రీ బాగుందా అండి? బెండకాయ ఫ్రై ఎలా కుదిరింది? చెప్పనే లేదు.
బాగానే ఉంది. మొన్న మీ తమ్ముడు వచ్చినప్పుడు చేసినావు చూడు, అది ఎక్స్ట్రాడినరీగా ఉండే.
ఎప్పుడు చూడు, వారం క్రితంది బాగుంది, 10 రోజుల క్రితంది బాగుంది, పోయిన నెల నువ్వు వండావు చూడు అది బాగుంది. ఎప్పుడన్నా ఈ రోజు బాగుంది అని ఎప్పుడన్నా అన్నారా? అనలేదు. నాకు ఎలా తెలుస్తుంది? చేసినప్పుడేమో తింటారు, కనీసం చెప్పను కూడా చెప్పరు. సరే మరి ఇవాళ ఎలా కుదిరింది అది చెప్పరు, చెప్పరు. ఎప్పుడో గుర్తు చేసుకుంటారు, మళ్ళీ అది బాగుంది అంటారు. నేను ఎలా గుర్తు చేసుకోను?
ఎందుకు అట్లా చిరాకు పడుతున్నావు? మొన్న చేసింది కూడా నువ్వే కదా, అదే ఏమైనా బయట నుంచి కొనుక్కొచ్చినావా? సో పొగిడింది నిన్నే, నువ్వు ఇంకా బెటర్గా చేస్తావని చెప్తున్నా అంతే. అర్థం చేసుకోవు.
ఇది కూడా నిజమే అనుకోండి. సరే ఆ రోజులాగా చేస్తానులేండి.